ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు కొత్తగా ఒక టైటిల్ యాక్ట్ తీసుకొచ్చాడు నేను అడిగా ఈ సైకోని భూమి నువ్వు ఇచ్చాలా పట్టాదారు పాస్ పుస్తకం పైన ఫోటో ఎవరిని తమలోని మిమ్మల్ని అడుగుతున్నా జగనన్న భూ అక్కంట వీళ్ళ నేను అడుగుతున్న ఒకే మాటని తల్లి మొగుడిచ్చాడా మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా మీ జే జే తాత ఇచ్చాడా ఎవడిచ్చాడు మా తాతలిచ్చారు మీ తాతలు ఇచ్చారు అవునా కాదా మీ నాన్న ఇచ్చాడు ఆస్త అవునా కాదా ఎవరి ఫోటో ఉండాలి నా భూమి పైన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిన నేను నా భూమి పైన సైకో ఫోటో పెట్టుకోవాల ఏ తమ్ముళ్ళు అర్థమైందా మీకు